జయ శ్రీమన్నారాయణ. ఈరోజు నూట తొంభై తొమ్మిదో రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే నవమోధ్యాయః ప్రలంబాసుర వధ. నూట తొంభై ఎనిమిదవ భాగమునకు అనుసంధానముగా దివ్యం హి రూపం తవ వేతి నాన్యో దేవైరా శేషైరవతార రూపం తదర్చ్యతే వేత్సి నకిం యదంతే త్వయ్యేవ విశ్వం లయమభ్యుపైతి. నీ దివ్య రూపమును ఇతరులు తెలియజాలరు. సకల దేవతలచే నీ అవతారము అర్చించబడును, అది నీకు తెలియను. అంతమున సకల ప్రపంచము నీలోనే లయమవుతుంది. త్వయా ధృతేయం ధరణి బిభర్తి చరాచరం విశ్వమనంతమూర్తే కృతాదిభేజైరజకాలరూపో నిమేషపూర్వో జగదేత తదత్సితి. నీ చేత రూప్ ధరించబడిన భూమి చరాచర విశ్వమును భరించుచున్నది. అనంతమూర్తే అజ, నీవే కృతాధికాల రూపుడవు, నిమేషము పూర్వుడవు, ఈ జగత్తును భక్షించుచున్నావు. అత్తం యదా బాడభవన్హినాంబూ హిమస్వరూపం పరిగృహ్య కాస్తం హిమాచలే భానుమతోంశు సంగాత్ జలత్వమభ్యేతి పునస్తదేవా. బడబాగ్నితో సముద్ర జలమును త్రాగుచున్నావు, ఆ జలమునే మంచుగా చేసి వెళ్ళగ్రక్కుచున్నావు. మరలా హిమాచలమున సూర్యభగవానుని కిరణ సంగముతో మ అదే మరలా జలత్వమును పొందును. విష్ణు చిత్తియ వ్యాఖ్య అత్తమితి అత్తం చర్వితం కాస్తం జర్దితం యద్వా కేన వాయుస్తా వాయునాస్తం బడబాగ్నిగతత్వే నాకరశ్మినాడీమయేన క్షిప్తః అయమర్ధః స వాయునా బడబాగ్నినా పీతం సముద్రాంబుఘనీభూయ హిమతాంగతం తేన వాయునాడీమయార్క రశ్మినా సోమద్వారా హిమార్తౌ హిమాద్రౌ క్షిప్తం గ్రీష్మే పునరాదిత్యాసు సంయోగాద్విలీనం సత్యథా జలతాం యాతీతి అయమేవార్ధః సరిసముద్రేత్యాదినా పూర్వముక్తం. విష్ణు చిత్తే వ్యాఖ్యకు అనువాదం. అత్తం అని, అత్తం అనగా భుజించబడినది, కాస్తం అనగా క్రక్కబడినది లేదా వాయువు అస్తమించబడినది, బడవాగ్నితత్వంతో సూర్యరశ్మి నాడీమయముతో విసిరివేయబడినది అనగా వాయున వడవాగ్నితే త్రాగబడినది. సముద్ర జలము గడ్డకట్టి హిమముగా మారును. వాయునాడీమయ సూర్యకణములతో చంద్రుని ద్వారా హిమ ఋతువునందు హిమాలయమున పడవేయబడినది. మరలా గ్రీష్మ ఋతువులో ఆదిత్యాంబు సంయోగం వలన విలీనమగను, జలత్వమును పొందును. ఈ అర్థమే సరిత్సముద్ర ఇత్యాది శ్లోకముతో పూర్వమే చెప్పబడెను. ఏవం త్వయా సంహరణేత్తమే జగత్ జగత్సమంతం జగస్తమస్ జగత్సమస్తం త్వదధీనకం పునః తవయ్య సర్గాయ సముద్యతస్య జగత్వమభ్యేత్యనుకల్పమీశ ఇట్లు నీవు సంహారమున భుజించిన జగత్తు మొత్తము నీ అధీనమే. మరలా సృష్టికి సిద్ధమైన నీకు మరలా జగద్రూపమును పొందును. విష్ణు చిత్తీయ వ్యాఖ్య ఏవమిత్యాది సంహరణార్థం తం సంహరణకాలే అత్తం తవైవ సర్గాయ సముద్య తస్య త్వయేవ సర్గాయ సముద్యతే సతి. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. ఏవం ఇత్యాది సంహరణార్థం సంహరణ కాలమున భక్షితము నీవే సర్గమునకు అనగా సృష్టికి సిద్ధము కాగా అని అర్థము. భవానహం చ విశ్వాత్మన్నేకమేవా హి కారణం జగతోస్య జగత్యర్థే భేదేనావాం వ్యవస్థితౌ. ఈ జగత్తునకు నీవు నేను ఒకే కారణము. ఈ జగత్తు కోసమే మనము భిన్నముగా ఉన్నాము. తస్మర్యతామమేయాత్మన్ త్వయాత్మా జహి దానవం మానుష్యమేవాల అవలంబ్య బంధూనాం క్రియతాం హితం. అమేయాత్మ అందువలన నీ ఆత్మను స్మరించుము, రాక్షసుని సంహరింపుము, మనుష్య భావమునే అవలంబించి బంధువులకు హితమును చేయము. విష్ణు చిత్తీయ వ్యాఖ్య మానుష్యమేవేతి స్తుత్యోద్బోధిత దివ్యశక్తిరపి మానుష్యమవలంబ్యైవ మానుష్యమూర్త్యైవ దానవం జహి. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదము. తత్తని మానుష్యమేవేతి స్తుతిలో ప్రకటింపబడిన దివ్యశక్తి ఉన్నను మానుష్యమును అవలంబించి అనగా మానుష్యాకారముతోనే రాక్షసుని సంహరింపము. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరుడు ఇట్లు పలుకుతున్నారు. ఇతి సంహారితో విప్రకృష్ణేనా సుమహాత్మనా విషస్య విహస్య పీడయామాస ప్రలంబం బలమాన్ బలః. మహానుభావుడైన శ్రీకృష్ణ భగవానితో స్మరించబడిన బలవంతుడైన బలరాముడు నవ్వి ప్రలంబుని పీడించెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా ఇతీతి విహస్యేతి ఉద్బోధిత స్వరూపానుసంధాన చిహ్నం. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. ఇతి అని విహస్య అని ఉద్ఘోషించబడిన స్వరూపాన్ని అనుసంధానము చేయుటకు చిహ్నము. ముష్టినా సోహ నన్మూర్ధ్ని కోప సంరక్తలోచన తేన చాస్య ప్రహారేణ బహిర్యాతే విలోచనే. అంతట బలరాముడు కోపముతో ఎర్రబారిన కన్నుల కలవాడై ముష్టితో శిరస్సున కొట్టెను. అప్రహారము ఆ ప్రహారముతో అతని నేత్రములు బయటకు వచ్చెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా స ఇతి నిష్కాసిత మస్తిష్క నిర్గమిత మస్తక స్నేహ. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదం. స అని నిష్కాసిత మస్తిష్క బయలు వెడలిన మస్తక స్నేహము అంటే మెదడు కలవాడై స నిష్కాసిత మస్తిష్కో ముఖాశ్చోణితముద్వమన్ నిపపాత మహీవృష్పృష్టే దైత్యవర్యో మమారచ. మస్తిష్కము బయలు వెడలి నోటి నుండి నెత్తురు కక్కుచూ భూమిపై పడిన ఆ రాక్షసుడు మరణించెను. ప్రలంబం నిహతం దృష్ట్వా బలేనాద్భుతకర్మణ ప్రహృష్టాస్తు ష్టువూర్గోపాః సాధు సాధ్వితి చాబ్రువాన్. అద్భుత కర్మలనాచరించు బలరాముడు ప్రలంబుని చంపుట చూచి గోపాలులు సంతోషించిరి, స్తుతించిరి, సాధు సాధు బాగు బాగు అని పలికిరి. సంస్తూయమానో గోపైస్తు రామో దైత్యే నిపాతితే ప్రలంబే సహ కృష్ణేన పునర్గోకులమాయయౌ. ప్రలంబుడను దైత్యుడు వధించబడగా బలరాముడు గోపాలులతో స్తుతించబడు కృష్ణునితో కలిసి మరలా గోకులమునకు వచ్చెను. ఇతి శ్రీ విష్ణుపురాణే సవ్యాఖ్యానే శ్రీ విష్ణుచిత్తీయే పంచమాంసే నవమోధ్యాయం సంపూర్ణం. జై శ్రీమన్నారాయణ.